రక్షింపనేరకయునున్నట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకయునున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు.
రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురచగాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందములు
కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను.
అది లెక్క. మీ దోషాలు మీ పాపములు మీకును మీ దేవునికి అడ్డముగా గనుక
వచ్చెను. మీ పాపములు ఆయన ముఖము మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు.
అది లెక్క. దేవుని ముఖాన్ని మనకు మరుగు చేసినాయి, మన విన్నపము దేవునికి వినబడకుండా అడ్డుపడ్డాయి. ఏమిటంటే మన దోషాలట. అర్థమైందా? ఇప్పుడు ఆ దోషాలు కడగబడ్డాయి అనుకో, రెండు జరుగుతాయి. ఒకటి, దేవుని ముఖం మనకు తేటగా కనపడిద్ది. రెండవది, మన స్వరం దేవునికి వినబడిద్ది. మన మనోనేత్రాల ఎదుట దేవుని స్వరూపము బయలుపరచబడిద్ది. మనం చేసిన విన్నపం విజ్ఞాపన ఆయన చెవులలోకి వచ్చింది. ఇలా రెండు జరగకుండా అడ్డుపడుతున్నాయి ఏంటి? మన పాపాలు, దోషాలు. మరి ఎట్లా ఇప్పుడు? అందుకే ఆ దోషాలని పాపాలను తన మీద వేసుకొని మోసి మనకు పరలోకమందున్న తండ్రికి ఐక్యతను కలిగించాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే ప్లస్ ఆకారంలో ఉన్న సిలువలో ఆయన ప్రాణం పెట్టాడు. సిలువ ఏ ఆకారంలో ఉంది చూడండి. ప్లస్ అంటే గణిత శాస్త్రంలో దేనికి గుర్తు? కూడిక. పాపైన మానవుడు పరిశుద్ధుడైన దేవుడి నుండి విడిపోతే వీని పాపాలు తన మీద వేసుకొని భూమి ఆకాశముల నడుమ వేలాడి ఆకాశమందున్న దేవునికి భూమి మీద ఉన్న మానవునికి ఐక్యతను కలిగించాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇలా వీరిద్దరిని ఐక్యపరచడానికే దైవకుమారుడు సిలువలో బలి అయ్యాడు సోదరా. ఇప్పుడు చెప్పు, క్రీస్తు యేసు రక్తములో కడగబడిన మన దోషాలు ఇక తండ్రికి మనకు అడ్డొస్తాయా? రావు. అవి ఏమైనాయి? యేసు మోసుకొని పోయాడు. అదే లోక పాపములను మోసుకొని పోయిన దేవుని గొర్రె పిల్ల. గనుక ఆయన రక్తము చేత మనం విమోచింపబడతాం, డౌట్ లేదు. నమ్మినోడు ధన్యుడు, నమ్మనోడు అన్యుడు. నమ్మి బాప్తిస్మం పొందినోడు రక్షింపబడతాడు, నమ్మనోని కర్మ కాలిద్ది. కాబట్టి ఇక తడవు చేయటం ఎందుకు? లేచి ప్రభు అయిన యేసునామమున ప్రార్థన చేసి బాప్తిసం పొంది ఇక పాపాలు కడిగేసుకోండి. సిద్ధపడి వచ్చిన వాళ్ళందరూ ఒకసారి లేచి నిలబడండి బాప్తిస్మానికి.
దేవునికి మహిమ కలుగును గాక. చప్పట్లు కూడా దేవుని మహిమ పరుద్దాం. చాలా సంతోషం. మీకోసం ప్రార్థన చేస్తా ఉన్నాను నేను. మీకు ఎలాంటి అవరోధాలు రాకూడదు, అడ్డుబండలు రాకూడదు. మీరు ఆయన పాదాల దగ్గరికి పరిగెత్తాలి, రక్షింపబడాలని, మీ రక్షణ కోసం మీకు ఎలాంటి అవాంతరాలు రాకూడదని ప్రార్థన చేస్తా ఉన్నాను. నా ప్రార్థన విని నా తండ్రి మిమ్మల్ని నడిపించాడు.